ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తుల చేతికి ఇస్తే పేద విద్యార్థులకు ఉచిత వైద్య విద్య దూరమయ్యే ప్రమాదముందని మాజీ మంత్రి Kakani Govardhan Reddy తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్సార్సీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. మండల వైఎస్సార్సీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, వైఎస్సార్సీపీ నాయకులు దువ్వూరు విశ్వమోహన్ రెడ్డి తదితరులతో కలిసి కాకాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముత్తుకూరుకు వచ్చిన కాకానికి స్థానిక వైఎస్సార్సీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. వైఎస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ సొంత ప్రయోజనాల కోసం ప్రభుత్వ మెడికల్ కాలేజీల వ్యవస్థను కొందరికి అప్పగించాలని చూస్తున్నారని చెప్పారు. పెన్షన్ పంపిణీ మినహా ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా లేదని కాకాని చెప్పారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యుడు బెందల వెంకట సుబ్బయ్య, వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ నెల్లూరు శివప్రసాద్, పంటపాలెం గ్రామ సర్పంచ్ ఆలపాక శ్రీనివాసులు, ఎల్లంగారి సాయి, అగ్ని, పలువురు ఎంపీటీసీలు, సర్పంచ్లు, నాయకులు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కళాశాలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంజూరు చేయించడం జరిగింది. పదిహేడు మెడికల్ కళాశాలల్లో ఏడు కళాశాలలు పూర్తయ్యాయి. ఐదు మెడికల్ కళాశాలల్లో దాదాపుగా అడ్మిషన్లు కూడా ప్రారంభమయ్యాయి. మిగిలినటువంటి పది మెడికల్ కళాశాలలు వివిధ దశలలో పురోగతిలో ఉన్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పది కాలేజీలు మెడికల్ కాలేజీలు నిన్న ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరిస్తే ఉచితంగా అందేటువంటి విద్య కానీ వైద్యం కానీ పేదలకు దూరమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాని మీద ఒక నిరసన ఇప్పటికే ప్రారంభించాం. అనేక సందర్భాల్లో ఎన్ని చెప్పినా సరే చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ వైపు మొగ్గు చూపుతున్నాడు. కారణం ఆయనకున్నటువంటి స్వార్థ ప్రయోజనాలు, ఆయనకున్నటువంటి లావాదేవీ. కాబట్టి ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సినటువంటి వ్యవస్థలను తీసుకెళ్లి ప్రైవేటైజ్ చేసి దాని ద్వారా కొంతమందికి గుత్తాధిపత్యాన్ని చాటి చెప్పి వాళ్ళ ద్వారా ముడుపులు అందుకోవాలనేటువంటి ఆలోచన తప్ప ప్రజా ఆరోగ్యాన్ని గురించి పట్టించుకునేటువంటి పరిస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం లేకపోవడం దురదృష్టకరమైనటువంటి విషయం. అటువంటి పరిస్థితి అందులో భాగంగా ఈరోజు ముత్తుకూరు మండల కేంద్రంలో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. పెద్ద ఎత్తున ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పోటీ పడి ఈరోజు సంతకాలు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. వీటితో పాటు దారులు అడ్డగించి ఈరోజు పామాయిల్ దగ్గర ఉంటే ఇరవై వేల రూపాయలు కట్టాలని చెప్పి చెప్పి వాళ్ళని నిర్బంధిస్తున్నారు. ఈరోజు బూడిద తరలించేటువంటి వాటిని ఉంటే ఈరోజు అర్ధరాత్రి అపరాత్రం లేకుండా ఒక్కొక్క బంకర్కి మూడు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను అడిగేది, సర్వేపల్లి నియోజకవర్గంలో ఒకటో తేదీ పెన్షన్లు తీసుకుని తిరగడం తప్ప, పెన్షన్లు ఇచ్చేదేదో మహాకార్యంగా చెప్పుకోవడం తప్ప ఒక్క అభివృద్ధి కార్యక్రమం చెప్పండి, నేను చెప్పగలను. ఈరోజు పాపం అవినీతి బ్రతుకు చూస్తే ప్రజలు ఈరోజు ఏసవించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. సోమిరెడ్డి అవినీతి బ్రతుకును చూసి ప్రజలు చర్చించుకునేటువంటి దుస్థితి ఏర్పడింది.
కాబట్టి ఈరోజు ఎంతసేపటికి ఇరిగేషన్ పనుల మీద తిరగడం, ఈ ఫ్లడ్లో మామూలుగా చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పేవాడు, సంక్షోభంలో అవకాశాన్ని ఎదుర్కోవాలని. సోమిరెడ్డి సంక్షోభంలో అవకాశాన్ని ఎదుర్కొంటున్నాడు, తుఫాన్లో రావడం గురించి ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి ప్రజల పాపం ఎట్టలేరేం పట్టించుకోవడం లే, ప్రజలు ఎక్కడున్నారనేటువంటిది పట్టించుకోవడం లే. కానీ ఆయన మాత్రం ఏం చేస్తున్నాడు అంటే దానికి సంబంధించి పాపం కండలేరు కట్ట దగ్గరికి, సర్వేపల్లి రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా ఎంత మేర దొంగ బిల్లులు చేయించుకోవడం, ఫ్లడ్ డ్యామేజ్ రిపేర్స్లో ఏ విధంగా పెట్టుకోగలం అనేటువంటి ఆలోచన, అంటే రైతులను అడ్డుపెట్టి దోచుకోవాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన దోపిడీ తప్ప ఎక్కడా లేదు. కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు అండగా ఉంటాం, ప్రజలకు అన్ని విధాల అండదండలు అందిస్తాం. ఈరోజు యూరియాకి సంబంధించి మేము మూడు బస్తాలు ఇస్తాము ఎకరాకని చెప్పి చెప్తే మూడు బస్తాలు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు నాయన జోబుల నుంచో మరొకరు నాయన జోబుల నుంచో ఇవ్వడం లేదు. ప్రభుత్వం ఇవ్వాలి, రైతులకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఉంది. అందుకే రైతులకు చెప్తాం, మరలా చెప్తున్నాం, ఎక్కడైతే మీరు యూరియా పక్షపాత వైఖరి ప్రదర్శి మేము తెలుగుదేశం వాళ్ళకి ఇస్తామంటారో లేదా మరొకటి చేస్తారో ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అధికారులు గుర్తుంచుకోండి. జిల్లా కలెక్టర్ గారికి చెప్తున్నాం, డి డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్కి చెప్తున్నాం, ఎవరి విషయంలో కూడా లెక్క చేసేది ఉండదు. మాకు తెలిసి ఏ విధంగా పోరాటాలు చేయాలనో సాధించుకోవాలనో, కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా పోరాటం చేస్తాం, సాధించుకుంటాం. రైతులు అందరి పక్షాన పోరాడతాం, రైతులకు సంబంధించి సమృద్ధిగా యూరియా అందించేదానికి చర్యలు చేపడతామని చెప్పి చెప్పే సందర్భంగా తెలియజేస్తూ ఒక పిలుపుతో.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.